జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా సాగుతోంది.
Taste Daily. Taste the Daily.
మనం యూసఫ్ గూడలోని ఒక ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాం. ఈ పోలింగ్ కేంద్రం వద్ద 10 పోలింగ్ స్టేషన్ ఉన్నాయి. ఒకసారి మనం లెఫ్ట్ సైడ్ చూస్తే ఇక్కడ మొత్తం ఎవరైతే ఓటర్స్ ఓటు వేయడానికి వస్తారో ఓటర్ అసిస్టెంట్స్ బూత్లు అనేవి 10 బూత్లు ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడ ఒక్క పోలింగ్ స్టేషన్స్ లోనే అంటే 10,000 మంది ఓటర్లు ఇక్కడ ఓటు వేయబోతున్నారు. ఇక్కడ ఈ బూత్ల ద్వారా అంటే ఓటర్ అసిస్టెంట్స్ బూత్ల ద్వారా ఏం చేస్తారంటే ఓటర్లు రాగానే వాళ్ళ దగ్గర మొబైల్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో ఒకసారి మనం ముందుకు వెళ్ళి చూడవచ్చు. ఆ మొబైల్ ఫోన్స్ అనేవి ఇక్కడ తీసుకుని ఒక టోకెన్ ఇస్తారు అనమాట వాళ్ళ మొబైల్ ఫోన్ కు సంబంధించి. ఆ మొబైల్ ఫోన్ ఇక్కడ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఓటు వేయడానికి నేరుగా ముందుకు వెళ్ళొచ్చు. ఒకవేళ ఇంకేదైనా అసిస్టెన్స్ కావాలంటే ఓటర్ స్లిప్ కానీ ఇంకేదైనా అవసరం ఉంటే వాటిని కూడా చెప్తారు. ఇది పోలింగ్ బూత్ గా చెప్పొచ్చు. దాదాపు 10,000 మంది ఓటర్లు అంటే ఎక్కువ శాతం యూసఫ్ గూడ డివిజన్ పరిధిలో ఇక్కడ ఓట్లు వేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది ప్రభుత్వ ఉన్నత పాఠశాల. ఇక్కడ తనికెళ్ల భరణి కూడా ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనేక మంది సినీ ప్రముఖులు కూడా ఇక్కడికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. ఓటర్లు కూడా ఓట్లు వేసి బయటకు వస్తారు. అది కూడా మనం చూడవచ్చు. ఉదయం నుంచి కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓటర్లు భారీగానే పోలింగ్ కేంద్రాలకు తరలి వస్తున్నారు. ఈ ఎన్నికలను ప్రధాన పార్టీలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అదేవిధంగా ఈసీ కూడా అత్య స్థాయిలో భారీ ఏర్పాట్లు చేసింది. ఒకసారి ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళతో కూడా మాట్లాడదాము. మీరు ఓటు వేసారా? ఎలా ఉందండి? అంటే లోపల ఏర్పాట్లు కానీ మీకు ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైనా అసౌకర్యం కానీ ఎలా ఉంది? అంటే ఎక్కడ ఏ బూత్ మీరు? మీరు ఏమైనా ఎలా అనిపిస్తుంది సార్? ఎక్కడ మీకు ఇక్కడ గందరగోళం లేదు, ఎక్కడ గందరగోళం అనిపించలేదు. రావటం నేరుగా పోలింగ్ బూత్ వెళ్ళడం, ఓటు.
ఈసారి ఎలక్షన్ చాలా ప్రశాంతంగా ఉన్నాయి. ఇంకొకటి, ఏ పార్టీ అనేది తారతమ్యం లేకుండా అందరూ సజావుగా అనుకూల వాతావరణంలో మంచిగా ఓటుకు వినియోగించుకుంటున్నారు. ముఖ్యంగా అన్ని ఓటింగ్ కంటే ఈసారి జరుగుతున్న ఈ ఓటింగ్ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. హైదరాబాద్లో మంచి వాతావరణంలో మంచిగా ఓటింగ్ జరుగుతుంది. దీనికి నేను బాగా సంతోషపడుతున్నాను.
ఎక్కడ ప్రలోభాలు కానీ ఇబ్బందులు కానీ పడే పరిస్థితి ఎక్కడ కూడా లేదు.
లేదండి, ఏం లేదు, బాగుంది ఓటింగ్, బాగుంది ఓటింగ్. నా ఎక్స్పెక్టేషన్ మ్యాక్సిమం ఈసారి ఓటింగ్ పెరుగుతుంది అంతే, పెరుగుతుంది కంపల్సరీ చూడండి,
ఎందుకంటే ప్రతిసారి జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంటే ఓట్లు తగ్గుతుంది పర్సంటేజ్, ఈసారి ఖచ్చితంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి.
కంపల్సరీ పెరిగే అవకాశం చూడండి, గ్యారంటీ. ఈసారి మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఒక 5 నుంచి 10% పెరుగుతుందని చెప్పి నా ఎక్స్పెక్టేషన్. ఎప్పుడు 43, 47 దాకా వచ్చేది, 47 పోయినసారి. ఈసారి 55, 57 దాకా వస్తుంది అనుకుంటున్నాను. కానీ వచ్చి తీరుతుంది. బాగుంది.
ఎలా ఉందండి ఇక్కడ భద్రత కానీ, ఓటర్స్ అసిస్టెంట్స్ బూతులు పెట్టడం కానీ ఎలా ఉంది?
ఆ ఈసీ గారు మంచిగా చేశారండి. రియల్గా ఈ ఓటింగ్ విషయంలో మాత్రం హ్యాట్స్ ఆఫ్. ఆ ఈసీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మంచిగా లోపల కానీ ఓటు వెళ్ళడం కానీ, ఆ క్యూ లైన్ కానీ, ఇక్కడ సిబ్బంది కానీ మంచిగా వర్క్ చేస్తుంది. ముఖ్యంగా మన ఈసీ గారికి special thanks. Election commission.
మీ పేరండి?
Lalu Yadav.
Thank you. ఇది ఓటర్ల అభిప్రాయం. ఓటర్లు ఈ ఏడాది ఏదైతే ఇప్పుడు ఈ ఉప ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్నామో అది ఎంతో ప్రశాంతంగా సాగుతుందని చెప్తున్నారు. ఎక్కడ కూడా ఇబ్బందులు అనేవి మేము ఎదుర్కోలేదని చెప్తున్నారు. అక్కడ పోలింగ్ బూత్ చూస్తున్నాం. ముందుకెళ్దాం మనం. డివిజన్ల వారీగా ఎక్కడెక్కడ ఎంతో మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు ఒకసారి మనం తెలుసుకుంటే, రహమత్ నగర్ లో 70,583 మంది ఓటర్లు ఉన్నారు. ఇక్కడ 72 పోలింగ్ బూత్లు ఏర్పాటు చేశారు. షేక్పేటలో 70,546 మంది ఓటర్లు ఉన్నారు. ఇక్కడ 70 పోలింగ్ బూత్లు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఎర్రగడ్డలో 59,580 మంది ఓటర్లు ఉన్నారు. ఇక్కడ 63 పోలింగ్ బూత్లు ఏర్పాటు చేశారు.
మంచిగా మా అన్ని సౌకర్యాలు వినియోగించుకొని వచ్చేసాం. తొందరగానే జరిగింది.
ఎక్కడ వెయిట్ చేసే పరిస్థితి లేదు.
ఏం లేదు, అన్ని ఈజీగా వెళ్ళిపోయాం.
మీరండి, మీ పేరు? ఎలా ఉందండి ఈసారి ఉప ఎన్నికల ఓటు హక్కు వినియోగించడం ఎలా జరుగుతుంది? బాగా జరిగింది, ఫ్రీగా ఉంది. ఎక్కడ ప్రలోభాలు కానీ లోపల ఓటేసేటప్పుడు ఇబ్బంది పెట్టడం ఇవన్నీ
లేదు లేదండి, ఏమనలేదు, ఊరేమనలేదు. ఫ్రీగా పోయి ఫ్రీగా.
Thank you. ఇది ఓటర్ల ఒపీనియన్ ఇక్కడ. అదే విధంగా అక్కడ ఒకసారి మనం చూస్తున్నాం ఓటర్ అసిస్టెన్స్ బూతుల దగ్గర పరిస్థితి చూస్తే, నేరుగా ఇక్కడికి పోలింగ్ కేంద్రానికి వచ్చే వాళ్ళు ఫస్ట్ మీరు ఆ చూస్తున్న అక్కడ ఓటర్ అసిస్టెన్స్ బూత్ దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి అక్కడ పోల్ డిపాజిట్ చేసిన తర్వాత నేరుగా తమ తమ పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళి ఓటు వేయడం జరుగుతుంది. ఓటర్లను చూస్తున్నాం, పోలింగ్ బూత్ నుంచి బయటకు వస్తున్న ఓటర్లు కూడా ఓటేశారమ్మా, ఏదో ఒకసారి చూపించండి.
వేసాం. లేదండి, వేసాం.
ఎన్నోసార్లు ఓటు వినియోగించుకున్నారు ఇప్పటికి మీరు?
చాలా చాలా సంవత్సరాలు.
ఎలా ఉంది ఈసారి, ఎలా ఉంది ఓటు?
ఇలానే ఇంకా రంగరంగా వస్తూనే ఉంటారు కదా మంది.
ఓటర్లు ఎక్కడ కూడా మనకి చూస్తుంటే వాళ్ళు ఇబ్బంది పడిన పరిస్థితి ఎక్కడా కనిపించట్లేదు.
ఓటు వేసి బయటకు వస్తున్నారు. ఎలా అనిపిస్తుంది ఈసారి?
బాగుంది, బాగుంది.
ఎక్కడ ఇబ్బంది పడలేదు?
బాగుంది.
Thank you. ఇలా మొత్తానికి 58 మంది అభ్యర్థులు ఈసారి బరిలో ఉన్నారు. 4,13,162 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. మనం ఇంతకు ముందు మాట్లాడినట్టే సాధారణంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓటింగ్ పర్సంటేజ్ గత ఎన్నికలను పరిశీలించినప్పుడు కాస్త తక్కువగా ఉంది. కానీ ఈసారి అది ఖచ్చితంగా పెరుగుతుంది అని చెప్పి కూడా ఈసీ ధీమా వ్యక్తం చేస్తుంది. మరోపక్క చూస్తే ప్రధాన పార్టీల అభ్యర్థులు కూడా ఈ ఎన్నికలు సవాలుగా మారాయి. ఈ నేపథ్యంలో ఓటర్లని సాధ్యమైనంత ఎక్కువ మందిని పోలింగ్ కేంద్రాల వద్దకు తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా ప్రధాన పార్టీలు ఉన్నాయి. ఇలా పోలింగ్ అయితే ఇప్పటి వరకు చెదురుమదురు సంఘటనలు మినహా ప్రశాంతంగా సాగుతోంది. అయితే కొన్ని పోలింగ్ బూత్ల దగ్గర అక్కడక్కడ ఈవీఎంలు మొరాయించాయి. మరోపక్క చూస్తే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు కానీ ఆ ఏజెంట్లు కానీ పోలింగ్ కేంద్రాల సమీపంలో కొంతమంది ప్రలోభాలకు గురి చేస్తున్నారని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఓటర్లు పక్కన పెడుతున్నారు కాంగ్రెస్ ఆరోపిస్తుంది. ఇలా ప్రధాన పార్టీలో ఆరోపణలు ఎలాగో ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఈసీ ఒక కంప్లైంట్స్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా విజిల్ యాప్ ద్వారా ఓటర్లు తమ ఒకవేళ నిజంగా ప్రలోభాలకు గురి చేస్తున్నారని భావిస్తే ఫిర్యాదు చేయొచ్చు.
నా ఓటు హక్కుని వినియోగించుకున్నాను. నేను నా ఓటు హక్కుని వినియోగించుకున్నాను.
ఎలా ఉందండి ఈసారి ఓటు వేయడం? ఎలా అనిపిస్తుంది? ఎలా ఉన్నాయి?
ఓకే, అందరూ చాలా ఉత్సాహంగా వస్తున్నారు. ఓటేయటానికి కూడా మంచిగానే ఫ్రీగానే ఉంది. బూతులలో కూడా మొత్తం కోఆర్డినేట్ చాలా బాగుంది.
పార్టీలు ఎక్కడైనా ఇబ్బంది పెట్టడం, రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురి చేయడం జరుగుతుంది?
నో సార్, అలాంటివి ఏం లేదు. అంతా పోలీస్ బందోబస్తు మంచిగానే హ్యాపీగా ఉంది.
నా పేరు వాసు. ఓటర్ల మాటల్లో మనం వింటున్నాం. ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత వాళ్ళు ఎంతలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలా జూబ్లీహిల్స్ నియోజకవర్గం దాదాపు 6 డివిజన్లలో అన్ని చోట్ల కూడా ఇప్పటి వరకు ప్రశాంతంగా పోలింగ్ సాగుతోంది. ఓటర్లు ఓటింగ్ కేంద్రం ఏదైతే పోలింగ్ కేంద్రాలకు వెళ్లి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఎలాంటి ఇబ్బందులు పడలేదు. మరోపక్క ప్రలోభాలు కూడా ఎక్కడ పోలింగ్ కేంద్రాల దగ్గర ఎక్కడ గురి చేయడం లేదని చెప్పి కూడా ఓటర్లు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
Taste Daily. Taste the Daily.